హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Nanchi Vlogs and Food. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటా అనుకుంటున్నారా? పిల్లలు ఎంతో ఇష్టంగా తినే టూటీ ఫ్రూటీలండి. అది ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఈరోజైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చేయడం కూడా ఫస్ట్ టైం అండి, కానీ చాలా బాగా వచ్చినాయి. ఎప్పటి నుంచో మా డాడీ బొప్పాకాయలతోనే టూటీ ఫ్రూటీలు చేస్తారంటే మేము నమ్మనే నమ్మలేదు. మొన్న ఎప్పుడో యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, నిజంగానే బొప్పాకాయలతోనే చేశారు. ఇంక సరేలే, మా ఇంటి పక్కన ఒక బొప్పాకాయ చెట్టు అయితే వచ్చిందండి. బొప్పాకాయలు తిని ఇత్తనాలు అలా పక్కన పడేసామో లేదో మంచిగా చెట్టు వచ్చింది. దానికైతే చాలా బొప్పాకాయలు వచ్చినాయి. ఆ వీడియో మాత్రం మిస్ అయిపోయింది, అది షేర్ చేయడం మర్చిపోయాను. ఇంకా తర్వాత ఆ చెట్టుకున్న పచ్చి బొప్పాకాయనైతే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న బొప్పాయి ముక్కలనైతే ఈ విధంగా నీళ్ళల్లో వేసేసి మంచిగా ఒక పొంగు వచ్చేంత వరకు తెరలనివ్వాలి. బాగా నీళ్లు తెరిలిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వడకట్టుకోవాలండి. ఇంకా వడకట్టేసుకున్న తర్వాత నీళ్ళంతా ఇట్లా కిందకి వెళ్ళిపోయేటట్టు చూసుకొని చల్లార్చుకున్న తర్వాత మంచిగా ఆరపెట్టుకోవాలి. ఒకప్పుడు టూటీ ఫ్రూటీలు కొనుక్కోవాలంటే అసలు మనం చిన్నగా ఉన్నప్పుడు తెగ కొనుక్కునే వాళ్ళం కదా. ఎంతమందికి గుర్తుందో కామెంట్ చేయండి. ఐస్ క్రీముల్లో భలే వచ్చాయి. ఆ కలర్స్ కలర్స్ చూసి ఉట్టియే తినేస్తూ ఉండేవాళ్ళము. ఇంకా తర్వాత ఈలోపు బొప్పాయి ముక్కలనైతే ఆరబెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకొక గిన్నెలోనైతే ఒక కప్పు షుగర్ వేశాను. ఒక బొప్పాకాయకైతే ఒక కప్పు, పెద్ద కప్పు అంత షుగర్ అయితే పట్టిందండి. దాంతోపాటు ఒక హాఫ్ కప్పు నీళ్ళైతే పోసుకొని షుగర్ అంతా కరిగేంత వరకు ఉంచుకోవాలి. షుగర్ బాగా కరిగిన తర్వాతే మనం ఒక పొంగు రానిచ్చుకోవాలి. ఇంకా మా చిన్న మనం చిన్నగా ఉన్నప్పుడైతే రకరకాల టూటీ ఫ్రూటీలు రకరకాల కలర్స్లో ఐస్ క్రీముల్లో కేకుల్లో ఎక్కడ పట్టినా అవే ఉన్నాయి. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ వచ్చినాయి. అప్పుడు టూటీ ఫ్రూటీ ఏముందండి, తక్కువ రేటుకి వచ్చేసాయి కాబట్టి చక్కగా అన్నిట్లో వేసేవాళ్ళు. మనం కూడా చాలా ఇష్టంగా తినేవాళ్ళం కదా. దిల్ కుష్ అని చెప్పి తయారు చేస్తారు గుర్తుందా? దాంట్లో అయితే మొత్తం ఈ టూటీ ఫ్రూటీలే ఉంటాయి. మనకి ఏ ఏ కలర్స్ కావాలో వాటిని బట్టి కూడా యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా షుగర్ అంతా కరిగిన తర్వాత ఇంకిందాక మనమైతే ఒక పొంగు రానిచ్చుకున్న బొప్పాయి ముక్కలను కూడా వేసేసుకొని మంచిగా నీళ్ళంతా ఇనికేంత వరకు ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో దాంట్లో నుంచి వాటర్ అయితే బయటకు వస్తుందండి. వచ్చినా కానీ ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మనం స్టవ్ మీదే పెట్టుకోవాలి. చూసారు కదా, నీళ్ళన్నీ దగ్గరకు వచ్చేసి ఇప్పుడిప్పుడే ఇనికిపోతూ ఉన్నాయి. అప్పుడే వాటర్ అంతా డ్రై అయితే కానీ ఆ షుగర్ సిరప్ మొత్తం ఈ బొప్పాయి ముక్కలకైతే పట్టదండి. ఇంకా తర్వాత చూసారు కదా, ఈ విధంగా దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటికి రావడం వల్ల బొప్పాయి ముక్కలు కూడా చిన్న చిన్నగా అయిపోయినాయి. నేను కట్ చేసుకునేటప్పుడు అమ్మో పెద్దవి అవుతాయేమో అనుకున్నాను, అట్లా ఏం కాదు, చిన్న చిన్న చిన్నగా అయిపోతాయి. ఇంకా తర్వాత మనకి ఇష్టం వచ్చిన ఫుడ్ కలర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈలోపు మంచిగా స్ట్రైన్ చేసుకుంటూ ఉన్నాను. వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఒకప్పుడు ఇలాంటి సీక్రెట్స్ అస్సలు తెలిసేవే కాదు కదండి, షాప్ వాళ్ళు కూడా అస్సలు చెప్పేవాళ్ళు కాదు. ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత చక్కగా మనకి తెలిసినవి తెలియనివి అన్నీ తెలుసుకొని ఫుడ్స్ అన్నీ రకరకాలు మన పిల్లలకి ఈజీగా చేసి పెట్టుకోగలుగుతున్నాము. చూసారు కదా, ఇంకా వాటర్ ఎన్ని వచ్చినాయో. అప్పటికి ఒక పొంగు రానిచ్చుకున్నా కూడా చూసారా దీంట్లో నుంచి ఎంత వాటర్ వస్తుందో. ఇంకా మనం ఈ బొప్పాకాయతోనే కాకుండా పుచ్చకాయ కూడా ఉంటుంది కదండి, పుచ్చకాయ తినేసి బయట పడేస్తూ ఉంటాము. ఇంకా అట్లా కాకుండా కిందున్న గ్రీన్ కలర్ అంతా తీసేసుకొని మధ్యలో వైట్ కలర్లో ఉంటుంది కదా, వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవచ్చు. బొప్పాయి అయితే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇంకా పిల్లలు కూడా తిన్నారంటే మామూలుగా బొప్పాకాయలు తినమంటే అస్సలు తినరు, మారం చేస్తూ ఉంటారు. అలా కాకుండా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టినా కూడా ఆరోగ్యానికి మంచిదండి. చూసారు కదా, షుగర్ సిరప్ అంతా బొప్పాయి ముక్కలకి బాగా పట్టింది. ఇంకా నేనైతే మాత్రం ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే వేశాను. మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఫుడ్ కలర్ ఇది ఒక్కటే ఉందండి. లేదు మేము ఫుడ్ కలర్స్ అయ్యేం వాడమనుకుంటే డైరెక్ట్గా అలాగే ఉంచేసుకోవచ్చు. మంచిగా ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అలా అలా ఫుడ్ కలర్ పట్టేంత వరకు తిప్పేసుకున్న తర్వాత ఇట్లా పేపర్ పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఈ విధంగా ఆరపెట్టేసుకున్నామంటే ఇంకా టూ అవర్స్లో టూటీ ఫ్రూటీలు రెడీ అయిపోయినట్టే. స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ కూడా పాడవకుండా ఉంటాయి. మీరు ఓసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కుదిరితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బొప్పాకాయను వేస్ట్ చేయడం ఇష్టం లేక వీడియోలో అలా కొట్టానో లేదో మంచి మంచి రెసిపీస్ అయితే వచ్చినాయి యూట్యూబ్లో. చూస్ చేయడం వల్ల చాలా బాగా యూజ్ అయింది. ఇట్లా tutti frutti ఇంట్లోనే చేసి పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా ఈసారి గ్రేప్స్తో కిస్మిస్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇంకేమన్నా మంచి మంచి వీడియోస్ కావాలంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో చెప్పండి, నాకు నచ్చినట్లు నేను చేసి చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి. Bye friends, thank you for watching.